మెట్టుగోవిందరెడ్డి అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం అంతటా కూడా దిగవంత నేత, మహానేత, నమ్మకానికి మారుపోయినటువంటి వైఎస్ రాజశేఖర్ గారి 16వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర మంత్రి కూడా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నారు. అదేవిధంగా ఈ రాజ్యంలో కూడా మా నియోజకవర్గంలో అన్ని ఎక్కడెక్కడ అయితే ఆయన విగ్రహాలు ఉంటాయి అక్కడంతా పూలమాలలు వేసి అందరూ కూడా నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి ఆయన మహానేత కాబట్టి అటువంటి వాళ్ళకి ఆయన చనిపోయి 16 సంవత్సరాలు కూడా చనిపోయిన భౌతికంగా లేకపోయినా కూడా మన అందరి ముందు కనబడుతుంది కాబట్టి ఆయన చేసిన పనులు మనకి కనబడుతుంది కాబట్టి ఆయన చిరంజీవి. అంటే ఆయన చనిపోయినా కూడా ఎప్పుడు కూడా బ్రతికి ఉంటాడు కాబట్టి అటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మనందరికీ తెలుసు, ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఇచ్చిండే కార్యక్రమాలు ఎప్పుడు కూడా ప్రపంచంలో ఎవరైతే ఉంటారో అంత రాష్ట్రం ఉండేంత కూడా ఆ పథకాలు మర్చిపోయేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒకటి ఆయన చెప్పింది ఒకటి, రైతు ఇక ఉచిత విద్యుత్ అది కానీ వచ్చిన తక్షణమే చేసినాడు ఒకటి. అంటే రైతులు కూడా ఇంతరు కూడా కరెంట్ ప్రాబ్లం లేకుండా రైతులకి సహాయం చేసినాడు. అదేవిధంగా ఇంకోటి బీద వాళ్ళకి ఆపరేషన్ చేయాలంటే చాలా కాలంలో చాలా ఇబ్బంది ఉండేది, 2 లక్షలు చేసినటువంటి అటువంటిది ఆరోగ్యశ్రీ ప్రోగ్రాం పెట్టించి దాని ద్వారా వేలాది మందికి పేదవాళ్ళందరూ కూడా బతికేదానికి అవకాశం లేకుండా వాళ్ళకి కూడా అవకాశం కల్పించినాడు. అదేవిధంగా 108 పెట్టి ఎప్పుడు పోలీసు అని చెప్తున్న అసెంబ్లీలో కోయ్ కోయ్ అని వస్తుంది కదా, అదేవిధంగా 108 ప్రోగ్రామ్ కానీ, ఆ విధంగా ఇందిరమ్మ ఇంట్లో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నాకే అర్థం కాలేదు ఎంతమంది అంతమందికి ఇందిరమ్మ ఇండ్లు సైట్ అలాట్మెంట్ చేసింది ఆ టైంలోనే. ఇప్పుడు 16 ఏళ్ళు కూడా ఇంకా కొంతమంది ఇండ్లు నాకే కంప్లైంట్ వస్తుండే, ఇండ్లు కట్టాలంటే అంతమందికి ఆయన సహాయం చేసినాడు. ఆమె ఫీజు రీయింబర్స్మెంట్ ఎంతో మంది బీద వాళ్ళకి చదువుకోనికి అవకాశం లేకపోతే వాళ్ళందరూ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి అందరినీ బాగా విద్యావంతులు చేసిన దానికోసం ఇప్పుడు ఎక్కడ పోయినా మన ఇండియా, మన ఆంధ్ర వాళ్ళ పేర్లు ఎక్కడ ప్రపంచం అంతా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటేనే ఆంధ్ర వాళ్ళు అంటారు. మా ఫ్రెండ్స్ చెప్తారు కదా, హైయెస్ట్ ఇంజనీర్స్ ఉండేది ఎవరంటే మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి మనం అందరూ కూడా ఆయన చేసిన కార్యక్రమాలు ఎవరు కూడా మర్చిపోలేని. అదేవిధంగా మనకి తెలుసు, రైతు మన ఆంధ్రప్రదేశ్ అంటేనే రైతులు ఎక్కువ ఉండేది. వాళ్ళకి రైతులు బాగుండాలంటే నీటి సరఫరా కావాలి కాబట్టి ఆయన ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇమ్మీడియట్గా అంటే
జలయజ్ఞం. జలయజ్ఞం.
జలయజ్ఞం పేరుతో చేసి ఇంతవరకు రాష్ట్ర చరిత్రలోనే హైయెస్ట్ అమౌంట్ రిలీజ్ చేసి, హైయెస్ట్ అమౌంట్ రిలీజ్ చేసింది ఆయన. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే అదేవిధంగా హంద్రీనీవా సుజల స్రవంతిలో ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేసింది నిజం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కానీ ఆయన అప్పుడు ఎప్పుడు నిధులు ఇవ్వలేదు. ఇప్పుడు 2 సార్లు 3 సార్లు ఊరుకొండ దగ్గర రాళ్ళ బాధించారు, కానీ దాన్ని కంప్లీట్ చేయలేదు. కాబట్టి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే సుజల స్రవంతి వాటర్ని మన జల్లిపల్లి రిజర్వాయర్ తెచ్చింది ఫస్ట్ టైం అంటే రాయదుర్గం కాబట్టి. అదేవిధంగా ఆయన అటువంటి వ్యక్తి ఏదైతే అనుకుంటాడో ఖచ్చితంగా పని చేసే వ్యక్తి రాజశేఖర రెడ్డి. దానికోసం ఆయన పైన జనాలు నమ్మకం, మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా చేస్తాడు. జనాలు ఆయన నమ్మిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా న్యాయం చేసిన ఒక నమ్మకం. దానికే చెప్తా, మడమతిప్పని మాటతప్పని మా వ్యక్తి అంటే రాజశేఖర రెడ్డి, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా మన రాయదుర్గం కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఇక్కడ దీనికి తాగునీటి చాలా ప్రాబ్లం ఉంది. ఇక్కడ అమ్మాయిలు నీళ్ళని కూడా భయపడేవాళ్ళు ఎంత రాయదుర్గానికి, ఎందుకంటే నీళ్ళు దొరకదని. అటువంటి టైంలో 56 కోట్ల రూపాయలు ఈ సాయం చేసి రాయదుర్గానికి శాశ్వత పరిష్కారం కల్పించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి కాబట్టి ఆయన చిరస్మరణీయుడు. ఆయన ఎప్పుడు కూడా జనాలు మర్చిపోలే, ఆయన ఎప్పుడు జనాల హృదయాల్లో ఉంటాడు కాబట్టి ఆయన ఎవరు కూడా మర్చిపోయే క్వశ్చన్ ఉంటుంది. కాబట్టి అటువంటి వ్యక్తి ఏదో పార్టీకి సంబంధం జనాలందరికీ మన అంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆయన ముఖ్యమైన వ్యక్తి కాబట్టి. అదేవిధంగా ఆయన చనిపోయినప్పుడు చూసిన మనమంతా కూడా ఎప్పుడు ఇది ప్రపంచంలోనే ఎక్కడ జరగని జనాలు అంతా ఎంతో జనాలు వచ్చి దానికోసం ఎంతోమంది హార్ట్ అటాక్ అయ్యి ఏదో రకంగా అంటే ఓ 56 మంది బాధతో చనిపోయిన ఘటన కాబట్టి అటువంటి మహాన్ వ్యక్తిని మనం అందరూ కూడా ఈరోజు స్మరిస్తూ ఆయన యొక్క ఆచరణ, ఆయన యొక్క ఆశయాలకి అనుగుణంగా మనం అంతా పనిచేస్తే మాత్రమే దానికి నిజమైన నివాళి, నిజమైన శాంతి. కాబట్టి మనందరం కూడా ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేసి మన ప్రజలకు, బీద వాళ్ళకి సహాయం చేసిన మనం అందరూ కూడా సన్నిహితమే. ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు చెప్పాడు పేదవాళ్ళకి. అదేవిధంగా ఉపాధి హామీ కూడా ఆయన టైంలో వచ్చింది. ఎప్పుడు ఉపాధి హామీ కూడా అదే టైంలో వచ్చింది. అంటే అన్ని రకాల రైతులకి ఏం కావాలా, నీళ్ళు కావాలా, కరెంట్ కావాలా, కరెంట్ ఇచ్చినాడు. పేదవాళ్ళకి ఏం కావాలా, ఎడ్యుకేషన్ కావాలా, ఆమె హయ్యర్ ఎడ్యుకేషన్ ఇచ్చినాడు, ఆమె ఆరోగ్యశ్రీ ఇచ్చినాడు. కాబట్టి అన్ని రకాలుగా ఇండ్లు ఇచ్చినాడు. అటువంటి వ్యక్తి మనం ఎప్పుడు కూడా మర్చిపోయేందుకు అవకాశం లేదు కాబట్టి ఆయన స్మరిస్తున్నాడు. ఆయన చిరంజీవి కాబట్టి ఆయన్ని స్మరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా మా కార్యకర్తలు నమస్కారం చెబుతూ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, అమర్ రహే మాజీ ముఖ్యమంత్రులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, అమర్ రహే మాజీ ముఖ్యమంత్రి doctor YS Rajasekhar Reddy.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.